నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంక. mekapati rajamohan reddy గారు గత కొద్ది రోజులుగా కీలకమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. అంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి, అలానే జగన్మోహన్ రెడ్డి గారికి కూడా కొన్ని సూచనలు ఇస్తున్నారు ప్రెస్ మీట్ వేదికగా. మరి అసలు ఆయన ఉద్దేశం ఏంటి? అంటే ఆయన వైసీపీ పార్టీ నుండి దూరం అవ్వాలనుకుంటున్నారా, లేదు అంటే తప్పుదారిలో వెళ్తున్నా తప్పుదారిలో వెళ్తున్నావు కాబట్టి నువ్వు సరైన దారిలో వెళ్ళు, మంచి వాళ్ళని నియమించుకో అని సూచనలు ఇస్తున్నారా? అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు ఆయన అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీని గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమానే గారు ఉన్నారు. ఆవిడని అడిగి తెలుసుకుందాం. నమస్కారం మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్న mekapati rajamohan reddy గారు సడన్ గా మీడియా ముందుకొచ్చి తర్వాత వైఎస్ఆర్సీపీలో ఉన్న కొంతమంది కీలకమైన నాయకులకి హెచ్చరికలు జారీ చేయడం, జగన్ గారికి సూచనలు ఇవ్వడం ఎలా చూడాలి? అసలు ఆయన ఉద్దేశం ఏంటి?
అంటే రెండు రకాల వార్తలు వచ్చాయండి. ఒకటి, ఆయన వైసీపీని వీడి వెళ్ళిపోతారు.
ఓకే.
ఎందుకంటే ఆయనకి జగన్ ప్రవర్తన నచ్చట్లేదు, జగన్ చుట్టూ ఉన్న భజన పరులు వాళ్ళని భరించలేకపోతున్నారు ఆయన. ఎందుకంటే mekapati rajamohan reddy గురించి అందరికీ తెలుసు. ఆయన ఒక సీనియర్ నాయకులు, తర్వాత కొంచెం మంచి పేరుంది వారికి, నిజాయితీ పరులు, ఎందుకంటే బాగా ఆస్తి పరులు వాళ్ళు. ఆయన కొత్తగా సంపాదించుకోవడం, అక్రమ మార్గంలో సంపాదించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఆయనకి ముగ్గురు కొడుకులు, వాళ్ళు మంచి వ్యాపారాలు చేసుకుంటున్నారు, రాజకీయాల్లో ఉన్నారు. వాళ్ళ కొడుకు గౌతమ్ జయంతి సందర్భంగా ఆయన ఇలాంటి వ్యాఖ్యలు చేశారు అని తెలుస్తోంది. ఎందుకు చేశారు అంటే ఆయన చూస్తున్నారు, అబ్జర్వ్ చేస్తున్నారు. ఆయన పదహారు నెలలు అయింది జగన్మోహన్ రెడ్డి ఓడిపోయి, ఆ పార్టీలో ఎవరికి వాళ్ళు ఇష్టానికి ప్రెస్ మీట్లు పెడుతున్నారు, మాట్లాడుతున్నారు, ఇంకా వాళ్ళు ఛాలెంజ్లు చేయడాలు, అంటే కూటమి ప్రభుత్వాన్ని, లేదు పోలీసులను ఇష్టానికి తిట్టడాలు, లేదంటే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకి తెలియకుండా మాట్లాడుతున్నారు. అంటే ఇంత ఓటమి పాలైనా కూడా ఎవరిలోనూ కూడా పశ్చాత్తాపం రావట్లేదు. మనం గత మన ప్రభుత్వ హయాంలో ఏం చేశాము, ఎందుకు మనం ఓడిపోయాము, సంక్షేమాలే ఒకవేళ మనకి రాచబాట అయ్యి ఉంటే ఈ పాటికి one seventy five one seventy five వచ్చి ఉండాలి కదా, అది కాదు ప్రజలు కోరుకున్నది అనే విషయాన్ని వాళ్ళు అవగాహన చేసుకోవట్లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి కూడా వీళ్ళ ట్రాప్లో పడుతున్నాడు, పడ్డాడు. ఆయన కూడా వీళ్ళని పెంచి పోషిస్తున్నాడు ఈ భజన పరులని అనేది ఆయనకు అర్థమయ్యాక ఆయన ఒక వార్నింగ్ ఇచ్చారు. అంటే పెద్ద మనిషి తరహాలో ఆయన చెప్పారు, జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా ఆలోచించుకో, నీ చుట్టూ ఉన్న ఈ ఎవరు kodali nani కావచ్చు, perni nani కావచ్చు, లేకపోతే జోగి రమేష్ కావచ్చు, తర్వాత ఇంకొకళ్ళు ఎవరు రోజా లాంటి వాళ్ళు, ఇంకా మొత్తం అందరినీ ఆయన చెప్పడం జరిగింది. తర్వాత వల్లభనేని వంశీ, వీళ్ళందరి గురించి కూడా ఆయన మాట్లాడటం జరిగింది. ఇవాళ perni nani కావచ్చు కేసులో ఉన్నారు అతను. తర్వాత kodali nani ఎక్కడున్నాడో తెలియట్లేదు, అతని మీద కేసులు ఉన్నాయి. తర్వాత జోగి రమేష్ మొన్ననే అరెస్ట్ అయ్యాడు, ఆయన తమ్ముడు కూడా అరెస్ట్ అయ్యాడు. ఆయన ఎలా రెచ్చిపోయాడో తెలుసు. ఇప్పుడు వాళ్ళ భార్య కూడా నిన్న మాట్లాడారు. మాట్లాడి ఏదో చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళినందుకే జోగి రమేష్ని అరెస్ట్ చేసినట్టు, ఆయన చాలా మంచివాడు, ఎటువంటి తప్పులు చేయలేదు, అసలు ఈ మద్యం కుంభకోణం ఆయనకి తెలియదు అని మాట్లాడటం జరిగింది. సరే, ఏది ఏమైనా జోగి రమేష్ ఏం చేశారు ఇప్పుడు మీరు చూస్తే కనుకైతే మద్యం కుంభకోణంలో ఎలాగ మొత్తం అంతా సిట్టు తవ్వి తోడిందో ఇక్కడ కూడా అదే జరిగింది. అదే డొల్ల కంపెనీలు, అదే ఏమంటారు డబ్బంతా కూడా ఎట్లా వాళ్ళు డంప్ చేశారు, తర్వాత వాళ్ళు ఎట్లా అక్రమంగా అన్ని పనులు చేశారు, ఎలాగ వీళ్ళు సారాయి అంటే కల్తీ మద్యం కాశారు, తర్వాత దాన్ని ఎట్లా పంపిణీ చేశారు, ఇలా ప్రతి ఒక్కటి బయటపడుతుంది మనం చూస్తే కనుకైతే. డబ్బు హవాలా రూపంలో ఎట్లాగ వాళ్ళు మార్పిడి చేశారు, ఆ విషయాలు కూడా బయటకు వచ్చాయి. మొత్తం మీద mekapati rajamohan reddy గారు మాట్లాడడానికి కారణం, జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా కళ్ళు తెరువు, నీ చుట్టూ ఉండే వాళ్ళందరూ కూడా నిన్ను అంటే నీ ఓటమికి కారణం అయ్యారు వాళ్ళు. వాళ్ళు తొడలు కొట్టడాలు కావచ్చు గతంలో, వాళ్ళు రెచ్చిపోయి బూతులు మాట్లాడడం కావచ్చు, ఇలా ఏ అంశం తీసుకున్నా కూడా ప్రజలకి అది నచ్చలేదు. ఈయన ఏదో సంక్షేమాలు ఇచ్చాడు, లేదు ఆయన ఏదో డబ్బులు పంచిపెట్టాడు, ఇవన్నీ కాదు. మనం మొదటి నుంచి చెప్తున్నాం మీకు, ఊరికే అప్పనంగా ప్రజల్ని మనం ఇది ఇచ్చి అది ఇచ్చి ఆ ఇచ్చే పది రూపాయలతోటి సోమరులను చేయకూడదు. మీరు కనుక గమనించారంటేనండి, రాను రాను మీకు వృత్తి పని వాళ్ళు లేకుండా పోతున్నారు. అది పని వాళ్ళు అనొచ్చు, కార్మికులు అనాలో, పదం నేను మాట్లాడిన తప్పైతే ఒకవేళ, అంటే వృత్తి తెలుసున్న నేర్పరులు లేరు ఇప్పుడు.
అదే
అవునా?
అవును.
మీకు తెలుసో లేదో ఊళ్ళల్లో కొబ్బరికాయ దింపు తీయాలంటే మనుషులు దొరకట్లా.
అవును.
అవి పండిపోయి ఎవరి మీద పడతాయో అర్థం కాదు, మట్టలు రాలిపోతాయి, కొబ్బరి మట్టలు.
అవును.
మీకు కూడా అనుభవం అయ్యి ఉంటుంది, ఎందుకంటే మా ఊళ్ళలో జరుగుతున్నది అది.
అవును. అవును.
అంటే ఎందుకని మీరు ఉచిత బియ్యం అంటారు, ఉచితంగా ఇంకేదో ఇస్తారు, ఇంకేదో డబ్బు ఇస్తారు, వాళ్ళు ఏమవుతున్నారు? సర్లే ఫ్యామిలీ మొత్తానికి ఒక ప్యాకేజ్ లాగా వచ్చేసరికి వాళ్ళకి పని మీద ఆసక్తి ఉండట్లేదు. ఇప్పుడు కూడా మనిషి నేర్చుకోవాల్సింది పని. పని మన చేతుల్లో మన పని ఉంటే మన అడవిలో పడేసినా బతుకుతాం. మీకు ఒక చందమామ కథ ఉంది, ఆ మధ్యనే చదివాను నేను. ఎంత బాగుంటుందంటే, ఒక యువరాజు అట్లా వెళ్తూ ఉంటే గుర్రం మీద ఒక అమ్మాయిని చూసి ఇష్టపడతాడు. ఆ అమ్మాయి చేనేత కార్మికులు వాళ్ళు.
ఓకే.
సో అలాంటి అమ్మాయిని ఇష్టపడి పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. ఆ అమ్మాయి ఒకటే అడుగుతుంది, నీకేం వృత్తి వచ్చు అని అడుగుతుంది. అదేంటి నాకు వృత్తి రావడం, నేను రాజుని అక్కర్లేదంటాడు. కాదు, నువ్వు ఒక పని నేర్చుకో, నీ కళా నైపుణ్యం నేను చూడాలి, నీకు ఒక వృత్తి వచ్చాక నేను నీతో పెళ్లి ఒప్పుకుంటాను. అతను బట్టలు నేయడం నేర్చుకుంటాడు ఆ అమ్మాయి కోసం. నేర్చుకుంటాడు, మంచిగా అమ్మాయికి చూపిస్తాడు, పెళ్లి చేసుకుంటారు, అయిపోతుంది. ఒకసారి అతని స్నేహితులతోటి వెళ్తూ ఉంటే అడవిలో అతను పట్టుబడతాడు వేరే రాజ్యం వాళ్ళకి. పట్టుబడితే వాళ్ళు బంధించేస్తారు. అప్పుడు ఏం చేస్తాడు ఇతను, తివాసీలు అన్నీ నేయగలడు, అది అవన్నీ నేర్చుకుంటాడు. సో వాళ్ళని అడిగి అవన్నీ తీసుకుని, ఎలాగ బందీగా ఉన్నాను కదా నాకు కొంచెం ఇది చేయండి అని, అందులో మొత్తం తను ఎక్కడెక్కడ ఉన్నది అందులో తను నేసి మొత్తం గుర్తులు అవంతా ఫలానా చోట ఉన్నాను అని దాన్ని వాళ్ళ ద్వారానే మీరు మా దేశానికి పంపించండి అని చెప్తాడు. వాళ్ళు ఒప్పుకుని పంపిస్తారు. అది ఈ అమ్మాయికి చేరుతుంది. చేరితే దాని సాయంతో ఆ అమ్మాయి గుర్తుపట్టి ఎక్కడున్నాడో ఆ రాజ్యం మీదకి యుద్ధానికి వెళ్ళి ఆ యువరాజుని విడిపించుకుంటాడు. అంటే నేను చెప్తున్నది అది, అంటే ఇది అసందర్భం అని అనుకోవద్దు మీరు. వృత్తికి ఉండే విలువ అట్లా అలాంటిది. కాబట్టి మనందరం కూడా ఉచితాల కంటే కూడా మాకు ఉచితాలు వద్దు, మాకు అభివృద్ధి కావాలి, మాకు ఉచితాలు వద్దు, మాకు ఉద్యోగాలు కావాలి, మాకు ఉచితాలు వద్దు, నైపుణ్య శిక్షణ ఇవ్వండి. ఇప్పుడు చూసారు కదా, జనవరి ఫస్ట్కి ఆంధ్రప్రదేశ్లో రాబోతోంది క్వాంటమ్ వ్యాలీ.
అవును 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 మ్యామ్.
వాళ్ళకంతా వెయ్యి యాభై ఆరు మంది ప్రొఫెసర్స్ రాబోతున్నారు వాళ్ళకి శిక్షణ ఇవ్వడానికి, వివిధ దేశాల నుంచి.
అవును మ్యామ్.
అది అంటే నేను అంటున్నది మీకు ఇప్పుడు అర్థమైందా? అంటే నేను చెప్పే మాటలు చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ ఆచరణలో పెట్టారు.
ఓకే.
అది కావాలండి. అంటే మీరు అనుకోవచ్చు, ఏంటండి ఈ చంద్రబాబు నాయుడు గారి పని లేదు, ప్రజలకి ఏమి చేస్తున్నాడు ఈయన, మీరంటే not you, in general I'm talking అనుకోవచ్చు.
yeah అర్థమైంది మ్యామ్. అవును
కానీ ఇవాళ ఒక చెట్టు మీరు నాటితే దాని ఫలాలు ఐదేళ్ల తర్వాత రావచ్చు.
అంతే అంతే.
కానీ చెట్టు నాటుతున్నారుగా. ఇప్పుడు ఆయన ఆ రోజు ట్వంటీ ట్వంటీ అంటే నవ్వారు, ఆ రోజు కంప్యూటర్ అంటే నవ్వారు. ఎంతమంది సాఫ్ట్వేర్ చిన్న చిన్న కంపెనీలు పెట్టుకుని కోట్లు సంపాదించుకున్నారు ఆ రోజులు.
అవును.
నేను అనేది ఎప్పుడూ కూడా ఈవెన్ ఏదైనా మీరు కనిపెడితే కూడా ఒక శాస్త్రవేత్తగా మిమ్మల్ని చూసి ప్రజలు నవ్వుతారు. నవ్విన నాపచేయని ఎప్పుడూ పండుతుంది. అందుకని ఇవాళ mekapati గారు ఇచ్చిన ఒక సలహా ఏదైతే ఉందో ఆ సలహా అనేది జగన్మోహన్ రెడ్డి స్వీకరించాలి. మంచి సలహాదారులు పెట్టుకోమని చెప్పాడు ఆయన మొన్న. నీ చుట్టూ ఉండే వాళ్ళందరినీ నువ్వు పక్కకు పెట్టు, నీకు సరైన సలహా ఇచ్చే వ్యక్తిని పెట్టుకో అని చెప్పారు ఆయన.
అది నిజం. నేను నేను ఎన్నిసార్లు చెప్పలేదండి, జగన్మోహన్ రెడ్డి ఎంత చక్కగా పరిపాలన సాగించి ఉండొచ్చు, ఎందుకు ఇట్లాగా చేసుకున్నాడు? రాజశేఖర రెడ్డి కొడుకుగా ఉండి డబ్బు సంపాదన అవసరం లేదు, అవినీతి అవసరం లేదు, అతను మంచి పనులు చేస్తుంటే ప్రజలకి ఈ గంజాయిలు ఇవి కాకుండా ముప్పై ఏళ్ళు అతను అనుకున్నట్టు కళ్ళు మూసుకుని పరిపాలన చేసి ఉండేవాడు.
Right.
అదే అంటారు కదా, రాత రాజ్యాలు వెళ్ళమంటే బుద్ధి బురదలో దూకుతానందట, అంతే. అలా అందుకు ఉదాహరణే Jaganmohan Reddy.
Right. Thank you so much ma'am.